అంగరంగ వైభవంగా కూష్మాండ బలి ప్రదానం చేస్తున్నారు. గుమ్మడికాయను విచ్చించి, కొబ్బరికాయను విచ్చించి, హారతి ఇచ్చి బస్సును మొదలుపెట్టేందుకు సిద్ధం చేస్తూ వారి యొక్క ప్రాంగణంలో విచ్చేసినటువంటి వారందరూ కూడా దయచేసి కొంచెం వెనక్కి ఉండాలండి. అంగరంగ వైభవంగా మేళ తాళాలతో, పూర్ణ కుంభం వాయిద్య నాదాలతో, పురోహితుల యొక్క ఆశీర్వచనంతో తిరుపతి నుండి పళని నేరుగా రవాణా సౌకర్యం కోసం బస్సు సర్వీసును ప్రారంభించినటువంటి మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా భక్తులు మరియు ప్రజలందరి తరపు నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రంలో చాలా విశిష్టమైనటువంటి మురుగన్ గారు స్వామివారిని కొలవగానే సాక్షాత్కరించే విధంగా వారి యొక్క దర్శనం చాలా ప్రఖ్యాతిగాంచినటువంటి మహామహిమాన్వితమైనటువంటి దివ్యక్షేత్రము పళని. మరి మన తిరుపతి కలియుగ వైకుంఠం. తిరుపతి నుంచి పళనికు భక్తులందరికీ కూడా చక్కటి సౌకర్యం కల్పించే విధంగా, రవాణా సౌకర్యాన్ని కల్పించే విధంగా బస్సు సర్వీసులను ఈరోజు ప్రారంభిస్తున్నారు మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. ప్రజా నాయకులు, సమాజ సేవకులు, మార్గదర్శి, సాంప్రదాయాలను గౌరవించడం, ధర్మాన్ని పరిరక్షించడం ఆయన నమ్మే సిద్ధాంతాలు. భారతీయ సంస్కృతిని కాపాడేందుకు మరియు భావితరాలకు అందించేందుకు ఎంతగానో నిరంతరం అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు వారి చేతుల మీదుగా ఈరోజు బస్సు సర్వీసుల ప్రారంభోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా మరొక్కసారి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కూష్మాండ బలి ప్రదానం చేసి గుమ్మడికాయను మరియు కొబ్బరికాయను వెచ్చించి హారతి ఇచ్చి బస్సును మొదలుపెట్టేందుకు సిద్ధం చేయటం జరిగింది. భక్తులందరికీ, ప్రజలందరికీ కూడా ఎంతో ఆనందదాయకం.
మనందరికీ తెలుసు, 2025వ సంవత్సరం ఫిబ్రవరి 14వ తేదీన పళని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రం నుండి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయానికి భక్తులు సులభంగా వచ్చే విధంగా రవాణా సదుపాయం కల్పించాలని అక్కడ ప్రజలు, భక్తులందరూ కూడా.